5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. సెప్టెంబర్ 28న కోటి సీడ్ బాల్స్ కై కౌంట్డౌన్ ప్రారంభం. 5000 సీడ్ బాల్స్ చేసిన క్లబ్కు కానుకగా కుట్టు మిషన్ పొందే అద్భుత అవకాశం. V101A జిల్లాలో international president goodwill visits. Jangaon, Kazipet, హన్మకొండలో సేవా కార్యక్రమాలు. కాజీపేటలో టాయిలెట్స్ పునరుద్ధరణ, హన్మకొండలో గవర్నమెంట్ కాలేజీకి RO plant.
Yes, bank account open చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
September 28న కోటి సీడ్ బాల్స్ కై కౌంట్డౌన్ ప్రారంభం. 5000 సీడ్ బాల్స్ చేసిన క్లబ్కు కానుకగా కుట్టు మిషన్ పొందే అద్భుత అవకాశం. Vasavi Clubs International సెప్టెంబర్ 28న ఒక ప్రపంచ రికార్డుకై శ్రీకారం చుట్టింది. పర్యావరణ పరిరక్షణకై భావి తరాలకు శ్రీరామ రక్షగా నిలిచేందుకు భారీ వృక్ష సంపద సృష్టి కోసం ఆ రోజున కోటి సీడ్ బాల్స్ విత్తన బంతులను తయారు చేసే బృహత్ కార్యజ్ఞానికి VCI నడుం బిగించింది. ఇందుకోసం 6 రాష్ట్రాల్లోని వాసవ్యంలు సమాయత్తం అవుతుండగా సీడ్ బాల్స్ వరల్డ్ రికార్డుకై కౌంట్ డౌన్ ప్రారంభమైందని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ప్రకటించారు. సెప్టెంబర్ 18వ తేదీ జూమ్ వేదికగా జరిగిన వర్చువల్ సమావేశంలో ఆయన ఈ ప్రకటన చేస్తూ ఇందుకు పటిష్ట కార్యాచరణను, విధి విధానాలను వెల్లడించారు. VCI సృష్టించే రికార్డు ఏమిటి? సీడ్ బాల్ అంటే విత్తనాలను మట్టి, ఎరువులతో చుట్టిన 2-3 అంగుళాల బంతి. దీనిని నేలపై జారవిడిస్తే సులభంగా మొలకెత్తుతాయి. భవిష్యత్తులో వృక్షాలై ప్రాణవాయువు ఇస్తాయి. ఇలాంటి కోటి బంతులను సెప్టెంబర్ 28న ఒకే రోజు తయారు చేయడం ద్వారా ఒక సింగిల్ NGO అంటే స్వచ్ఛంద సేవా సంస్థ బాహ్య ప్రదేశాలలో అత్యధిక విత్తన బంతుల తయారీ, సేకరణ, most seed ball making and collection drive at multiple locations by a single organization కింద VCI పేరిట వరల్డ్ రికార్డ్ ఆసియా పసిఫిక్ ప్రాంతీయ ప్రతినిధి, 114 ప్రపంచ రికార్డుల సృష్టికర్త డాక్టర్ ప్రదీప్ కుమార్ చెప్పారు. అమెరికా, బ్రిటన్ తదితర దేశాల్లో విస్తరించిన ఎలైట్ బుక్ వరల్డ్ రికార్డ్ అత్యంత ప్రతిష్టాత్మకమైనది. శాస్త్రీయ విధానాలలో చేసే కృత్యాన్ని నమోదు చేసి ప్రపంచ రికార్డుకై పరిశీలిస్తుంది. వరల్డ్ రికార్డు కోసం క్లబ్స్ ఏమి చేయాలి? ఏ ఊరి వాసవి క్లబ్ అయినా తమకు అందుబాటులో లభ్యమయ్యే విత్తనాలను సేకరించి దగ్గరలో దొరికే మట్టి, సహజ ఎరువులను కలిపి 2-3 అంగుళాల బంతులు సభ్యులు, వారి కుటుంబ సభ్యులు తయారు చేయాలి. ప్రతి బంతిలో 2 విత్తనాలను కూర్చాలి. ఎక్కువ విత్తన బంతులు చేయాలన్న సంకల్పం గల వాసవి క్లబ్స్ సమీపంలోని స్కూల్స్తో మాట్లాడుకొని విద్యార్థులతో కలిసి చేయవచ్చు. విత్తన బంతులను తయారు చేయడం ఈ రోజు నుంచే మొదలు పెట్టవచ్చు. తయారు చేసిన విత్తన బంతులను సెప్టెంబర్ 28వ తేదీన అప్పగించేందుకు జాగ్రత్త చేయాలి. సెప్టెంబర్ 28న ఏమి చేయాలి? కోటి సీడ్ బాల్స్ వరల్డ్ రికార్డుకై నమోదు సెప్టెంబర్ 28న జరుగుతుంది. ఆ రోజుతో మరో 2 ముఖ్యమైన తేదీలను గుర్తుంచుకోవాలి. సెప్టెంబర్ 28న క్లబ్ స్థాయిలో ఒక ప్రదేశాన్ని ఎంచుకొని, అది దేవాలయం కావచ్చు, కళ్యాణ మండపం కావచ్చు, స్కూల్ ప్రాంగణం కావచ్చు, అందులో కనీసం 30-40 మంది సీడ్ బాల్స్ చేయాలి. దీనిని వీడియో తీయాలి, ఫోటోలు తీసుకోవాలి. మధ్యాహ్నం కల్లా సీడ్ బాల్స్ తయారీ కార్యక్రమాన్ని ముగించి VCI వాట్సాప్ గ్రూపుల్లో లభ్యమయ్యే 1 crore seed balls world record ఫామ్ను download చేసుకొని ప్రింట్ తీసుకొని దానిలో మీ క్లబ్ పేరు, ఏ వాసవి క్లబ్కు అనుబంధం, ఎన్ని సీడ్ బాల్స్ తయారు చేశారు వంటి వివరాలు పూరించి దానిపై గెజిటెడ్ ఆఫీసర్తో అటెస్ట్ చేయించాలి. School head masters, college principals, lecturers, officials gazetted ఆఫీసర్లే. ఇలా ధృవీకరించిన ఫారాన్ని ఫోటో తీసి వాట్సాప్ గ్రూపుల్లో పోస్ట్ చేయాలి. మరో 2 ముఖ్యమైన తేదీలు. క్లబ్స్ తయారు చేసిన సీడ్ బాల్స్ను భద్రంగా ఉంచి అక్టోబర్ 2వ తేదీన మహాత్మా GANDHI జయంతి నాడు ఆ మహనీయుడికి నివాళిగా వాటిని ఖాళీ ప్రదేశాల్లోకి తీసుకెళ్లి భూమి మీద వదలాలి. పాఠశాలల ఆవరణలోనూ వెదజల్లవచ్చు. సమీపంలోని ఫారెస్ట్ ఆఫీసర్లకు అందుబాటులో ఉంటే వారిని కలుపుకొని అటవీ ప్రాంతాల్లో చేయమని అడగవచ్చు. క్లబ్ సభ్యులు తమ బ్యానర్తో తరలి వెళ్లి బంతు విత్తులను అక్టోబర్ 2న భూమాతకు అర్పించాలి. క్లబ్ స్థాయిలో 5,000కు మించి సీడ్ బాల్స్ చేసిన క్లబ్కు ఒక కుట్టు మిషన్ని బహుమతిగా ఇస్తామని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ప్రకటించారు. జిల్లా వారీగా 5,000కు మించి విత్తన బంతులు చేసిన క్లబ్బును గుర్తించి అక్టోబర్ 16వ తేదీన ఆర్ రవిచంద్రన్ పుట్టినరోజు పురస్కరించుకొని కుట్టు మిషన్లు పంపిణీ చేస్తారు. ఆ రోజున 6 రాష్ట్రాల్లో సీడ్ బాల్స్ విజేతలైన క్లబ్బులకు పెద్ద ఎత్తున కుట్టు మిషన్ల పంపిణీ సిద్ధం చేశారు.
ఉరకలేసే ఉత్సాహంతో వాసవి క్లబ్స్. కోటి విత్తన బంతులతో ప్రపంచ రికార్డు స్థాపనకై వాసవి క్లబ్స్ ఇప్పటికే సంసిద్ధమై ఉన్నాయి. చాలా ప్రాంతాల్లో వాసవి క్లబ్ సీడ్ బాల్స్ను తయారు చేయడం మొదలుపెట్టాయి. 3 వాసవి జిల్లాలు తలా 10 లక్షల సీడ్ బాల్స్ను తయారు చేస్తామని చెప్పినట్లు సీడ్ బాల్స్ ఇంటర్నేషనల్ ఇన్ఛార్జ్ అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు పాతా సుదర్శన్ చెప్పారు. ఈ ఉత్సాహం చూస్తుంటే సెప్టెంబర్ 28న కనీసం 4-5 కోట్ల సీడ్ బాల్స్ తయారు చేయగలమన్నారు. ఇప్పటికే సీడ్ బాల్స్ కార్యక్రమ ఇన్ఛార్జీలుగా ఐఈసీ ఆఫీసర్ను నియమించారు. వీరు జిల్లా గవర్నర్ల సహకారంతో ఒక పక్క క్లబ్ నాయకత్వాలను గైడ్ చేస్తూ మరోపక్క సెప్టెంబర్ 28న జిల్లాలో 2-3 పట్టణాల్లో భారీ ఎత్తున సీడ్ బాల్స్ తయారీకి సన్నాహాలు చేస్తున్నారు. సెప్టెంబర్ 28న కోటి సీడ్ బాల్స్ వరల్డ్ రికార్డు కోసం 1,00,000 మంది వాసమేళ్లు శ్రమిస్తున్నారు. అపురూప ఘట్టం కోసం ఉద్వేగంతో నిరీక్షిస్తున్నారు. సర్టిఫికెట్లు, పురస్కారాలు. కోటి సీడ్ బాల్స్ కతువు ముస్తే మనకు జరిగే ఉపయోగం ఏమిటి? Vasavi Clubs International పేరు ఒక రికార్డుగా ఎలైట్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో నమోదు అవుతుంది. భవిష్యత్తులో మరే ఏ సంస్థ రికార్డు సృష్టించాలన్నా మన రికార్డును అధిగమించాల్సి ఉంటుంది. వాసవి క్లబ్స్ సహకరించిన విద్యార్థుల చేత సీడ్ బాల్స్ చేయించిన స్కూల్ మేనేజ్మెంట్కి VCI నుంచి మొమెంటో, విద్యార్థులకు అప్రిసియేషన్ సర్టిఫికెట్ అందుతాయి. ఇక ఇంతగా కష్టపడిన వాసవి క్లబ్స్కు దక్కేదేమిటి అంటే 5,000 సీడ్ బాల్స్ చేసిన క్లబ్కు 7,500 రూపాయల విలువ చేసే ఒక కుట్టు మిషన్ని కానుకగా VCI పంపుతుంది. సీడ్ బాల్స్ చేయడంలో విత్తనాలు కొనుగోలు చేసేందుకు అయ్యే ఖర్చును గవర్నర్ ద్వారా VCIకి పంపి తిరిగి పొందవచ్చు. చూశారా, కోటి విత్తన బంతులు తయారు చేయించడంలో పాల్గొన్న అందరికీ ఏదో ఒక ప్రయోజనం ఉంది.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
V101A జిల్లాలో international president goodwill visits, Jangaon, Kazipet, హన్మకొండలో సేవా కార్యక్రమాలు. అంతర్జాతీయ అధ్యక్షులు R Ravichandran V101A జిల్లాలో 3 రోజుల సుహృద్భావన పర్యటనను సెప్టెంబర్ 19న జనగాంలో ప్రారంభించారు. హైదరాబాద్ నుంచి రోడ్డు మార్గం ద్వారా జనగాం చేరుకున్న రవిచంద్రన్ను V101A జిల్లా గవర్నర్ GAMPA సాంబమూర్తి ఆధ్వర్యంలో జిల్లా నేతలు సాదాపూర్వకంగా స్వాగతం పలికారు.
జనగాంలో Vasavi club Jangaon greater, Vasavi club Vanitha greater Jangaon నిర్వహణలో రుద్రమదేవి వృద్ధాశ్రమంలో వృద్ధులకు చీరలు, టవల్స్ పంపిణీ జరిగింది. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో cement water tank, pipe line ఫిట్టింగ్స్తో 45,000 వ్యయంతో విద్యార్థులకు తాగునీటి సౌకర్యం అంతర్జాతీయ అధ్యక్షులు ప్రారంభించారు. మరో 25,000తో డైనింగ్ హాల్లో చేతులు శుభ్రం చేసుకునే సౌకర్యాన్ని రవిచంద్రన్ ఆరంభించారు. జనగాం ప్రభుత్వ కళాశాలకు ఈ సౌకర్యాలను పర్మనెంట్ ప్రాజెక్టు కింద ఏర్పాటు చేసిన Vasavi club greater Jangaon, Vanitha greater Jangaon క్లబ్బులను అంతర్జాతీయ అధ్యక్షులు అభినందించారు. కాజీపేటలో టాయిలెట్స్ పునరుద్ధరణ. జనగాం నుంచి కాజీపేట చేరుకున్న అంతర్జాతీయ అధ్యక్షులు Vasavi Club కాజీపేట, వనితా కాజీపేట ఆధ్వర్యంలో కడిపికొండ గర్ల్స్ హై స్కూల్లో 35,000 వ్యయంతో పునరుద్ధరించిన టాయిలెట్స్ను ప్రారంభించారు. ఇదే కాలేజీకి 30,000 వ్యయంతో సౌండ్ యాంప్లిఫైయర్, శానిటరీ ఇన్ఫినేషన్ను రవిచంద్రన్ చేతుల మీదుగా అందజేశారు. హన్మకొండలో గవర్నమెంట్ కాలేజీకి ఆర్ఓ ప్లాంట్. హన్మకొండలో Vasavi club Hanamkonda, Vanitha Hanamkonda greater ఆధ్వర్యంలో గోపాల్పూర్లోని బాలికల ప్రభుత్వ హైస్కూల్కు ఆర్ఓ ప్లాంట్ని ఉచితంగా వితరణ చేశారు. దీని వ్యయం 35,000. పెట్రోల్ పంప్ ప్రాంతంలో ట్రాఫిక్ పోలీసుకు బారికేడ్స్ను 40,000 వ్యయంతో ఈ క్లబ్కు సమకూర్చగా ఆ డిపార్ట్మెంటుకు అంతర్జాతీయ అధ్యక్ష సమక్షంలో అందజేశారు. అంతర్జాతీయ అధ్యక్షుని సద్భావన పర్యటనలో తొలి రోజు జిల్లా గవర్నర్ GAMPA సాంబమూర్తితో పాటు జిల్లా ఈసీ ఆఫీసర్లు, జిల్లా కేబినెట్ ఆఫీసర్లు, క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు. కాజీపేట, హన్మకొండ, జనగాంలో సేవా కార్యక్రమాలకు ప్రభుత్వ కళాశాలను ఎంపిక చేసుకోవడం పట్ల రవిచంద్రన్ ఆనందం వ్యక్తం చేశారు.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కింద కూడా కూర్చునేవాడిని కాదు. ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియోకేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.